హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఈరోజైతే egg fri అనేది చేశానండి. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలనేది అయితే నేనైతే చూపిస్తాను. మనం egg fri వచ్చేసరికి చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు కదా. ఇదైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మామూలుగా మనం పప్పులోకి కానీ పచ్చడి, ఆకుకూర ఎలా అయితే మనం అయితే దీన్ని అయితే నంచుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా కూడా మనం ఒట్టిదే కూడా ఈ విధంగా కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అనేది మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారిగానైతే ఇలాగని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. మనకి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలనుకుంటుంటాం కదా, అలాంటప్పుడు కానైతే ఇలాగని ట్రై చేసామంటే ఉత్త ఈ ఎగ్ ఫ్రైతోనే మనం అన్నం మొత్తం అయితే తినేస్తాం అనమాట. అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మనం కోడిగుడ్డుతో వచ్చేసరికి చాలా రకాలైతే చేసుకుంటుంటాం కదా, అలాగే ఇది వచ్చేసరికి చాలా సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి అయితే మీరు కూడా నేను చెప్పినట్టే కానీ ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను దీని గురించి అనేది. ఈ egg fri కోసం వచ్చేసరికి ముందుగా ఏంటంటే ఒక 2 ఎర్రగడ్డలు అయితే తీసుకుంటున్నాను. ఇవి అయితే మనం నీట్గా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి ముందు. ఇవి వచ్చేసరికి నేనైతే ముందు నీట్గా అయితే కట్ చేసి పక్కన పెట్టేసాను చూడండి. ఒక చిన్న సైజు లాగా అయితే మనం కట్ చేసుకోవాలి. కొద్దిగా కరింపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనం గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే పెట్టుకుందాము. కడాయిలు కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 4 స్పూన్లు అయితే నూనె అనేది నేనైతే వేసుకుంటున్నాను. 4 స్పూన్లు అనేది సరిపోతుంది మనకి. ఈ నూనె బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, అవనేది వేసేసుకోవాలి. గ్యాస్ అనేది మాత్రం కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో అయితే పెట్టుకోండి. ఎర్రగడ్డలు వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకొని మనం తెచ్చిపెట్టుకున్నాం కదా కరింపాకు, ఆ కరింపాకు కూడా అయితే వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసరికి సాల్ట్ అనేది కొద్దిగా అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకుంటున్నాను నేను. కొద్దిగా వేసేసుకొని ఒకసారి అయితే ఇదంతా మళ్ళీ మనం బాగా అనేది కలుపుకోవాలి. గ్యాస్ అనేది మీడియంలో అయితే పెట్టుకొని ఒకసారి అయితే బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసిన దానివల్ల ఏంటంటే ఎర్రగడ్డ అనేది మనకు తొందరగా అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఒక 2 నిమిషాల సేపు అయితే మూత పెట్టి అయితే దీన్ని అయితే మగ్గిచ్చేసుకుందాము. 2 నిమిషాల తర్వాత మూత అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకనేది బాగా అయితే వేగిందనమాట. ఒకసారి అయితే దీన్ని మళ్ళీ బాగా కలుపుకుందాము. ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనం పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరకాయైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి ఎండుమిరకాయ సన్నగా అయితే కట్ చేసి అయితే ఒకటైతే వేసుకున్నాను. దీన్ని వేసుకొని ఒకసారి అయితే మనం బాగా అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి దీని మీద అయితే మళ్ళీ అయితే మూత అనేది పెట్టేద్దాము. పెట్టేసి ఒక నిమిషం సేపు అయితే బాగా అయితే ఉడికించుకుందాం దీన్ని. ఇప్పుడైతే మళ్ళీ అయితే మూత అయితే తీస్తున్నాను ఒక నిమిషం తర్వాత. ఇది అనేది మనకి బాగా అనేది ఫ్రై అయింది అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే బాగా ఫ్రై అవ్వకూడదు, అలానే పచ్చిలా ఉండకూడదు అనమాట. ఒక 75% ఆనియన్స్ అనేది మగ్గితే సరిపోతుంది, పూర్తిగా అనేది కూడా వేగకూడదు. ఇందులో వచ్చేసరికి ఒక అర స్పూన్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక అర స్పూన్ అనేది కారం అనేది వేసుకుంటున్నాను. మనం ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి చూసుకొని మనం తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. నేను వచ్చేసరికి అర స్పూన్ వేసాను. అలాగే గరం మసాలా వచ్చి ఒక అర స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ వచ్చి ఒక చిటికెడు అయితే వేసుకొని ఇదంతా అయితే మనం ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలి. మసాలా అంతా ఒకసారి మనం బాగా అయితే కలుపుకొని ఒక నిమిషం సేపు అయితే మూత పెట్టి మనం అయితే ఉడికించేసుకోవాలి. ఇప్పుడైతే మూత తీస్తున్నాను. చూసారు కదా, మసాలా అనేది మనకి బాగా కుక్ అయిపోయింది. నూనె అనేది పైకి బాగా తేలుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనకి మసాలా అనేది బాగా అయితే వేగిపోయిందనమాట. దీని అంతా ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలి. అడుగంటకుండా అయితే బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి కోడిగుడ్లు అనేది మనం కొట్టి అయితే ఆ విధంగా అయితే వేసేసుకోవాలి. నేను వచ్చేసరికి ఒక 3 గుడ్లు అయితే తీసుకున్నాను. 3 అయితే కొట్టి అలా అయితే వేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఒక 2 నిమిషాల సేపు అయితే మూత పెట్టి మనం అనేది ఉడికిచ్చేసుకోవాలన్నమాట. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసింది. ఇప్పుడు మళ్ళీ అడుగు అంటకుండా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మూత తీస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి ఒక సైడ్ నుంచి మనం తీసి బాగా అనేది కలిపేసుకోవాలన్నమాట. అలాగా మనం కోడిగుడ్డు పొట్టుకుంటాం కదా, ఆ టైప్లో అనేది మనం దీన్ని అనేది బాగా అయితే పొట్టుకొని ఒక 30 సెకండ్లు అలా మూత పెట్టి తీసి మళ్ళీ ఒకసారి కానీ బాగా కలిపేసుకున్నామంటే egg fri అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేశాను. మనకి egg fri అనేది బాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ egg fri అనేది వేసేసి కలుపుకొని అయితే తింటున్నాము. ఇలా ఒట్టిదే తిన్నా కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.